మా డాడీ, మా మమ్మీ, నేను, మా బ్రదర్స్ అందరం పోయినాం జైలుకి.
ఏం మర్డర్ చేసిర్రు పాప. మేము మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి, ఒక్కరికినా చిన్న ముట్క కేసులు లేవు.
అవునన్నా, వాడు తలవారు తీసాడు, ఆ ఉల్టా అని తలవారు తీసుకుని ఆనకే కొట్టుపాడు దింగేస్తాడు. మా అన్న ఆత్మ శాంతి చేయాలని మా కోరిక, ఆత్మ శాంతి చేసిన.
మీ అన్న ఫోటో ముంగల్నే అతన్ని పిలిపించి మరీ చంపేసి కేసుతో ఆపలేవు కదన్న. మరి
మా అన్నని అతి కిరాతకంగా చంపిరన్న.
ముక్కలు ముక్కలుగా నరకడానికి పవుందన్న మీకు? మర్డర్ అంటే చాలా ఈజీ అయిపోయిందన్న.
ఈజీ అని అన్న, ఇప్పుడు నా ప్రాణం మీదకి వస్తుందంటే ముంగడ ప్రాణం ఎందుకు తీయను నేను? మా డాడీ మానసికంగా కూలిపోయి కూలిపోయి చనిపోయిండు అన్న. వాడిని ఇవాళ చంపినాను సెకండ్ మర్డర్. నేను వాడిని చంపకపోతే వాడు నన్ను చంపేస్తాడు.
ఇప్పుడు నీ మీద Rowdy sheeter full అయింది.
Rowdy sheeter two thousand నైన్టీన్లో ఓపెన్ అయింది అన్న.
నాకు పేరు వచ్చేసింది, నేను తోపు, నేను రుబాబు అన్నట్టుగా మీ బస్సులో బండి స్పీడ్గా పోయినా అని బండి పట్టుకొని మరి కాలబెట్టారు.
ఏదో మెంటల్ టెన్షన్లు ఉన్నా నా దగ్గర నా దగ్గర యాక్చువల్ తలవారు ఉండే
మీ ఇంట్లోనే పొలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి, మీ ఇంట్లోనే పోలీస్ పవర్ ఉంది కాబట్టి, మీకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు చాలా బలుపురా. ఇప్పుడు ఇంత పెద్ద ఆయన మళ్ళీ ఇప్పుడు మేము మేతో మే అది అని మీకు ఇంకా ఉగ్రత్వం తగ్గలే అనుకుంటా. నిజం చెప్పాలా, నీకు ఇప్పుడు భయం అనిపించలే అన్న నీ లైఫ్లో చదువు వద్దుకొని కత్తి పట్టినవు అన్న?
నాకు హైదరాబాద్ బండి మామయ్య ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా నిద్రలేక లేపిన హండ్రెడ్ వంద పౌండ్ల పంచి కొడతా నేను.
కసి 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 ఆగదు కసి.
ఆడ ఎవడన్నా ఉండని జైలు కొత్త కాదన్న, కోర్టు ఏం కొత్త కాదు, చిన్న వయసు నుంచి ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాను. లేదు నా జోలికి ఓడ రాదు, నా జోలికి ఓడ వచ్చిందంటే వేస్తాం మళ్ళా, చూడు మళ్ళా, చూసుకో మళ్ళా.
నమస్తే, welcome back to our channel Buntyfellow. ఈరోజు మరొక ముఖ్యమైన వ్యక్తితో అయితే మేము ముంగరికి వచ్చేసినాం. ఎవరు అనుకుంటున్నారా? అన్న పేరు వచ్చేసి gangaputravarun. gangaputravarun అంటే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. అరే ఏం మర్డర్ చేసిరు పాప, అంత పెద్ద మర్డరా, అటు ఎట్లా చేసిరు? ఒక్కోరు అనుకుంటే ఏమనుకోవచ్చు, మొత్తం ఫ్యామిలీ, మమ్మీ డాడీ అన్న, మమ్మీ అన్నని చంపినందుకు మమ్మీ డాడీ అయినా అందరు కలిసి ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక ఆయన చంపేసారు. అరే అట్లెట్లా మొత్తం ఒక అంటే హైదరాబాద్కి మొత్తం ఒక సృష్టించినారు సృష్టించారు వాళ్ళు. అట్లాంటి అన్ననైతే మేము ముంగరికి తీసుకొచ్చేసిన ఈరోజు. అసలుకి ఎందుకన్నా ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది? నువ్వు ఇంత మంచి టాపర్ అంట నువ్వు చదువుకునే దాంట్లో, కాకపోతే నువ్వు ఎందుకు ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చిందని చెప్పి ఇప్పుడు అన్న మీద Rowdy sheeter ఉంది, అన్న ఎనిమిది కేసులు చేసిండు, అన్ని టాప్ కేసులు చేసిండు, మళ్ళీ ఎందుకు ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చిందని చెప్పి అన్న ద్వారానే తెలుసుకుందాం. చలో అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మా తెలివైన వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి అన్న.
అన్న నా పేరు gangaputravarun, నేను బాలాపూర్ చౌరస్తా దాదనగర్లో ఉంటాను.
ఓకే అన్న, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే డాడీ పొలిటీషియన్ అన్న, daddy expire, mummy house wife. అన్నది ఇష్యూస్ వల్ల అన్నది మర్డర్ అయింది.
ఓకే
నాకు మ్యారీడ్, నాకు ఇద్దరు బాబులు.
అన్న.
ఎంతగా చదువుకున్నావు నన్ను?
Interview చేసిన అన్న.
ఇంటర్. అంటే ఈ రౌడీ ఫీల్డ్ అనేది అసలుకి ఏందన్నా అసలుకి?
రౌడీ ఫీల్డ్ అంటే అన్న, నేను మంచి టాపర్ అన్న. నేను యాక్చువల్గా చెప్పాలంటే నేను మంచి టాపరు. నేను సిబిఎస్ఈ సిలబస్లో నేను చదువుకున్నా. అయితే మా అన్నది two thousand fourteen two thousand ఫోర్టీన్లో జూలై ఫస్ట్కి మా అన్నది మర్డర్ అయింది. మా అన్న ఎట్లా అంటే పొలిటికల్గా ఏడే దుక్కుతాడు అని చెప్పి కొన్ని దుష్టశక్తులు ఉంటాయి కదా, వాళ్ళు తీసుకుపోయి నమ్మించి చేసి ఇబ్రాహీంపట్నం బొంగళూరు గేట్ దగ్గర మర్డర్ చేసి.
బతికిన నాడు బాసటగా పోయిన నాడు.
అప్పుడు నేను టెన్త్. దాని తర్వాత నేను టెన్త్ అయిపోయింది, ఎగ్జామ్ రాసి నాకు హాస్టల్లో ఉండే నేను. అయిపోయింది, ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ నేను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ తర్వాత అప్పుడు మన మన అన్నది సంవత్సరం అంటే వన్ ఇయర్ చేస్తాం కదా మనం. సంవత్సరంకి మన ఎవరైతే చేసిరో వాళ్ళ మేము మర్డర్ చేయాల్సి వచ్చింది.
అంటే చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు నేను చాలా వాటికైతే చూసిన మర్డర్లు అంటే ఎట్లుంటాయంటే ఫ్రెండ్స్ అందరు కలిసి చేయడం కానీ, లేకపోతే ఒక్కడు పోయి మర్డర్ చేయడం కానీ అట్లాంటివి చేసి కానీ మీరు ఏందన్నా వాళ్ళు అట్లే
అంటే మేము ఫ్రెండ్ మా వల్ల వేరే వాళ్ళ నాకు చాలామంది ఫ్రెండ్స్ చెప్పి మేము నీ ఎమ్మని నేను వస్తామని చెప్పి వాళ్ళ ఫ్యూచర్ ఎందుకు ఖరాబ్ కావాలి నా వల్ల. ఇప్పుడు మేము ఉన్నాము, నేను మా డాడీ మమ్మీ మా కజిన్ బ్రదర్స్ మేము కలిసి చేసుకున్నాం. మాకు చేతనైతే, ఎందుకంటే ఇంకో లైఫ్ స్పాయిల్ చేయలేం. ఎందుకంటే ఇప్పుడు మా అన్నకి ఏ ఏ గతి అయితే పట్టిందో మేము కూడా అదే గతి గతి పట్టాలని చెప్పి మా కోరిక. మా అన్న ఆత్మశాంతి చేయాలని మా కోరిక, ఆత్మశాంతి చేసినాం.
ఆత్మశాంతి చేసుడు అంటే మీ అన్న ఫోటో ముంగల్నే అతన్ని పిలిపించి మరీ చంపేసిరు కదా అన్న.
అన్న ఇప్పుడు ఇప్పుడు మేము నేనెంత బాధపడ్డానో, మా డాడీ ఎంత బాధపడ్డాడో, మమ్మీ ఎంత బాధపడ్డాడో మాకు తెలుసు ఆ బాధ. మా అన్న ఒక రౌడీ కాదు, ఒక కొన్ని జోలి పోయేటోడు కాదు. మా అన్న ఇన్నోసెంట్, పొలిటికల్ పబ్లిక్ సర్వీస్ చేస్తుండే మా అన్న. అటువంటి మనిషిని తీసుకొని మర్డర్ చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి అన్న.
అవును.
మళ్ళీ మాకు ఉండదా బాధ? ఇప్పుడు ఇప్పుడు ముంగటల్లో మేము చంపితే వాళ్ళ ఇంట్లో ఎంత సఫర్ అయ్యారో, నేను మా ఇప్పుడు మా అన్న మర్డర్ అయినప్పుడు మేము ఎంత సఫర్ అయినాం కదా అన్న.
జర ఒక్కసారి ఆలోచించి అరే ఇవన్నీ చేసుకోవద్దురా అంటే నీ లైఫ్ కింద మంచిగా ఉంటుండే కదా
అన్న. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు రక్త సంబంధం అన్న, అది రక్త సంబంధం, రక్త సంబంధం ఎప్పుడు చచ్చిపోదు.
నువ్వు మరచిన నిన్ను మరువని జ్ఞాపకంగా తిరిగొచ్చాడు.
ఎన్ని గొడవలైనా ఎంత చేసినా ఏమున్నా కూడా అన్నకి మీద తమ్ముడు, తమ్ముడికి మీద అన్న, ప్రతి ఇంట్లో ఉంటుంది అది. అన్నదమ్ముల మధ్యలో ఎన్ని గొడవలు ఉండని, ఎన్ని సవాల్ లక్ష గొడవలు ఉండని, కానీ ఒక బ్లడ్ రిలేషన్ అనేది ఉంటుంది.
ఆహా.
అన్ని రిలేషన్ కంటే better relation that is blood relation.
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ.
ఆహా. ఒక్క కేసుతో ఆపలేవు కదా మరి, అప్పుడు నీ లైఫ్ చేంజ్ అయిపోయింది.
ఒక్క కేసు అంటే అన్న, ఇప్పుడు మా అన్నని అతి కిరాతకంగా చంపిరు అన్న.
ఉమ్.
మరి మాకు ఉండదన్న బాధ, నేను ఎందుకు కొట్లుతా?
ఉమ్. అసలు మీ అన్న ఎందుకు చంపాల్సి వచ్చింది?
ఏడ ఎదుగుతాడు అని చెప్పి అన్న, ఒక పొలిటికల్గా ఎదుగుతుడు మా అన్న అప్పుడే.
ఆ.
అంటే స్టూడెంట్స్ అది ఉంటుంది కదా, స్టూడెంట్స్లో అలా పోస్ట్ ఉంటుంది కదా, ఆ పోస్టులు మా అన్నకి ఏదో పోస్ట్ ఉండే సంథింగ్ ఐడియా లేదు నాకు.
ఆ. ఆ.
ఆ పోస్ట్ వల్ల పబ్లిక్ సర్వీస్ చేస్తుండే. మా డాడీ పొలిటీషియన్, కన్సిడర్ కార్పొరేటర్.
ఆ.
మా డాడీ పొలిటికల్గా మంచిగా, అంటే ఎట్లా అంటే ఇక మా ఏరియాలో మంచిగా పేరు మా డాడీకి.
గంగపుత్ర అర్జునన్నకు పుట్టిన పులి బిడ్డడు, తండ్రి పేరు నిలబెట్టే తాకద్దార్ షేరు.
ఆహా.
అట్లా
ఆహా. అంటే ఇప్పుడు మీరు ఒక్కరు చంపిర్రు, మీ మమ్మీ మీ డాడీ అందరు కలిసి చంపిర్రు అంటే అందరినీ జైలుకి తీసుకొస్తారు కదా అన్న?
అందరం పోయినాం అన్న జైలుకి. మా డాడీ మా డాడీ మా మమ్మీ నేను మా బ్రదర్స్ అందరం పోయినాం జైలుకి. అప్పుడు నేను మైనర్, చిన్నపిల్లలు జైలుకి పోయినా నా ఫస్ట్ Murder కేసులో నేను.
ముక్కలు ముక్కలుగా నరకడానికి పవుందా అన్న మీకు?
ముక్కలు ముక్కలుగా అంటే అన్న మా మా అన్న ఏం తప్పు చేసిండు అన్న, ఏం తప్పు చేసిండు? ఒక ఇన్నోసి ఇన్నోసెంట్ మనిషిని, అంటే ఆయనకి ఏం తెలియదు పాపం, అసలు మనిషిని తీసుకొని మర్డర్ చేయడం ఎంతవరకు కరెక్టు?
ఆ. తప్పే.
మరి వాళ్ళు చేసిన తప్పుకి దానికి రివెంజ్ తీసుకుంటాం అన్న, బరాబర్ తీసుకుంటాం.
మళ్ళీ సెకండ్ మర్డర్ ఎందుకు తెలిసి వచ్చింది?
అంటే అదే అదే సిరీస్లో అన్న సెకండ్ మర్డర్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఫస్ట్ మర్డర్ చేసి ఊకున్నా అన్న, అయిపోయింది పోనీ మా అన్నకు ఆత్మశాంతి చేసినాం వద్దులే అనుకుని నేను మళ్ళీ నేను సిద్దిపేటలో ఐటీఐ కాలేజ్లో నేను మా డాడీ ఇక్కడ ఉంటే ఎందుకని చెప్పి ఐటీఐ కాలేజ్లో సిద్దిపేటలో చదివించిండు నన్ను.
ఆ. ఆ.
సిద్దిపేటకి నేను ఏదో ఏదో ఉండే ఆ ఫంక్షన్ ఉండే మా ఫ్యామిలీ మెంబర్స్ ఫంక్షన్కి నేను వచ్చినాను. మళ్ళీ దాతనాలకు వచ్చిన బాలాపూర్ చౌరస్తాలో ఇదే అది ఏమంటారు హలీం హలీం అని చెప్పి హలీం అంటారు కదా, హలీం బట్టి కాడ నేను ఉన్నా.
ఆ. ఆ.
సెకండ్ మర్డర్ నేను వాళ్ళు చేసినో వాడు నా మీకు తలవారు తీసుకొని వచ్చిండు.
ఆ.
జస్ట్ ఎట్లా అంటే ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ నా గ్యాప్ అంతే.
ఉమ్.
నేను ఇట్లా తిరిగి ఇట్లా చూసేసరికి వాడు తలవారు వెనకాలకే ఇట్లా పెట్టుకొని వస్తుండు.
ఆ.
ఆ టైంలో నేను ఏం చేసినా దాని హలీం కాడ మటన్ షాప్ ఉంటుంది, మటన్ షాప్లో షటర్ వేసేసిన.
ఆ.
తల కొడతారు కదా అది తీసుకొని షటర్ వేసిన. అది తీసుకున్నా ఇట్లా బయటకు వస్తుంటే మటన్ షాప్ ఏం చేసింది షటర్ వేసేసి.
ఆ.
అప్పటికి పోలీసు వాళ్ళు వచ్చేసారు, కేసు పెట్టమంటే నేను పెట్టానని చెప్పిన.
ఆ.
నేను కేసు పెట్టానని చెప్పిన. దాని తర్వాత మనం మర్డర్ చేయాల్సి వచ్చింది.
అరే నీకు మర్డర్ అంటే చాలా ఈజీ అయిపోయిందన్న.
ఈజీ అని కాదన్న, ఇప్పుడు నా ప్రాణం మీదకి వస్తుందంటే ముంగడ ప్రాణం మీద తీయను నేను.
చావు కేక గావు కేక ఏదైనా లెక్క లెక్క శరణు శరణు శరణ.
ఇప్పుడు ఆల్రెడీ మా ఇంట్లో మేమిద్దరం కొడలేమని అయితే మా మమ్మీ ఒక కొడుకుని కోల్పోయింది. ఇప్పుడు నన్ను నేను కూడా నాకు కూడా ఏమైనా అయిపోయింది, ఇప్పుడు నేను కూడా చచ్చిపోతే మా అమ్మకి ఎవరు దిక్కు
మనం ఆలోచన ఒక్కసారి ఆలోచించుకొని మమ్మీ డాడీని మంచిగా చూసుకోవాలి అన్నంత జ్ఞాపక శక్తి లేకుండా నీకు.
అన్న? మా ఫ్యామిలీ చాలా బాగుండే. మా అన్నది ఎప్పుడైతే మర్డర్ అయిందో అప్పుడు మా డాడీ సిక్ అయ్యి, మా డాడీ హెల్త్ పరంగా సిక్ అయ్యి, మా డాడీ షుగర్ అటాక్ అయ్యి, మా డాడీ మానసికంగా కూలిపోయి కూలిపోయి చనిపోయింది అన్న.
మా డాడీ చనిపోయిన తర్వాత నేను అది ఏమంటారు గంట కట్టిస్తాం చూసినావా, పెద్దలు పెద్దలు దినాలు అంటారు.
ఆ, ఆ,
అప్పుడు ఇంట్లో పెయింటింగ్ ఇంటికి అంత అయిపోయింది, కార్డ్స్ మా చుట్టాలకు అందరికి మంచి చేసినాం. తెల్లారితే గంట కట్టేయాలి, వన్ ఇయర్ ఇయర్ చంపినాం నేను సెకండ్ మర్డర్.
ఆ. రే, ఇదేందన్నా ఇంట్లో ఫంక్షన్ పెట్టుకొని గినాక అవన్నీ ఉండే మీకు?
అన్న ఫంక్షన్ అంటే ఇప్పుడు అది సిచ్యువేషన్ అట్లా డిమాండ్ వచ్చింది అన్న. ఇప్పుడు నేను వాడిని చంపకపోతే వాడు నన్ను చంపేస్తాడు, నేను వాడిని చంపకపోతే వాడు నన్ను చంపేస్తాడు
రే, అంటే ఇవన్నీ చెప్తుంటే మా మాకే ఎగ్జిన్ బాబు ఇంత ఊ- అంటే చాలా సింపుల్గా మర్డర్లు చేసేస్తాం చంపేసి. ఇ-
అన్న. సింపుల్గా అంటే అన్న ఇప్పుడు ఇప్పుడు మా ఇంట్లో ఫస్ట్ వాళ్ళు గెలికారు, మేము గెలకలే.
ఆ.
ఫస్ట్ వాళ్ళు మా ఇంట్లో మా అన్నని మర్డర్ చేసిన కాబట్టి వాళ్ళు తప్పకుండా అది శిక్ష అనుభవించే అనుభవించాల్సిందే, తప్పదు అది.
నీ మీద మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి.
అవునన్నా,
ఒక్కడికి చిన్న ముట్టుక కేసులు లేవు, చాలా పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి.
అవునన్నా, అవును.
ఆ? ఇప్పుడు నీ మీద Rowdy sheeter కుళ్ళయింది.
Rowdy sheeter two thousand నైన్టీన్లో ఓపెన్ అయింది అన్న, సెకండ్ మర్డర్ చేసినప్పుడు ఓపెన్ అయింది.
ఆ?
అవునన్నా.
అసలుకి నీ లైఫ్ ఇట్లాంటిది కాదు.
నా లైఫ్ ఇట్లాంటిది కాదు అన్న.
నేను నేను మీ ఫ్రెండ్ని ఒక అతను అనుకుంటే అది చెప్పారు అసలు అరే మస్తు చదువుతాడు ఆయన, మంచిగా ఉండే ఒక టైంలో, ఇప్పుడు ఇట్లా అయిపోయిండు.
అంటే అన్న అదే చెప్తున్నా అన్న, బ్లడ్ రిలేషన్ అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుందని చెప్తున్నా నేను
ఒకవేళ ఈ మర్డర్లు ఇవన్నీ చేయకపోతే నీ లైఫ్ ఎట్లుంటుండే?
అన్న. ఒకవేళ మన్న మర్డర్ కాకపోతే ఇప్పటికి నేను ఇక్కడ మన అవుట్ ఆఫ్ అదర్ కంట్రీలో ఉంటుండే అన్న, మంచి జాబ్ చేసుకొని చదువుకొని జాబ్ చేసుకొని హ్యాపీగా ఉంటుండే నేను అదర్ కంట్రీలో, మంచిగా ఫారెన్ వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటుండే.
ఆ? ఇంత మంచి చదువు వదులుకొని అంత అంత అన్ని వదులుకొని.
నాకు మన నేను ఒకటే డిసైడ్ అయినా అన్న, మన్న మర్డర్ అయినాక ఇక నాకు మన్న ఆత్మ శాంతి ఇవ్వాలి ఒక తమ్మునిగా.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఇప్పుడు మన ఎట్లా అంటే ఇప్పుడు నా ఇప్పుడు నాకు జరిగింది, మా అన్నకు జరిగింది అది ఇంకోళ్ళకి జరగొద్దు
ఆ.
అన్నట్టు కాన్సెప్ట్తో నేను ఫిక్స్ అయ్యి నేను మన్నకు ఆత్మ శాంతి కావాలని చెప్పి నేను ఫీల్డ్లోకి దిగాను అన్న.
మరి ఇదేదన్నా ఇంకా అది అయితే అయిపోయింది, ఇక నాకు పేరు వచ్చేసింది, నేను తోపు నేను రుబాబు అన్నట్టుగా మీ బస్సులో బండి స్పీడ్గా పోయినా అని బండి పట్టుకొని మరి కాలబెట్టిన కేసు ఉంది నీ మీద.
అన్న బండి తగలబెట్టిన కేసు అంటే నేను వాడు ఆ రోజు మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండే అన్న, చిన్న ఫంక్షన్ ఉండే, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, మా అక్క కొడుకులు మా అక్క పిల్లలు అందరూ ఆడుకుంటే వాడు బండి బాగా నేను అక్కడనే ఇంట్లో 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 ఉన్నా, ఇంట్లో చూసిన బండి అది ఎట్లా అంటే అది సైలెన్సర్, అది సౌండ్ వస్తుంది, ఏం సైలెన్సర్ అంటారు భయ్యా దాన్ని,
ఆ. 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 ఏదో సైలెన్స్ ఇరిగిపోయిన సైలెన్స్ ఏదో ఒకటి ఉంటుంది.
బర్ర సౌండ్ వస్తుంది చూసిన పిల్లలు భయపడ్డారు.
ఆ.
దానికి ఫోన్ చేసిన, వాడు సైడ్కి చూసి ఫోన్ చేసిన, ఏం రా బండి బాగా గల్లకేం పిల్లలు కనిపిస్తలేదు అంటే వాడు ఫుల్ తాగున్నాడు.
ఆ.
ఇప్పుడు ఏం చేస్తావు ఏమంటే ఇటు రాయి కావాలంటే అంటే దాని బస్సుకి పోయినా, ఆడు బస్సుకి పోతే ఆడు బస్సులో దొరకలేడు, మొత్తం రెండు గంటలు సెర్చ్ చేసినా వాని కోసం, వాడు బండి కనిపించింది, వాడు బండి తగలబెట్టిన భయ్యా.
ఆ. ఆ. దాని ప్లేస్ అయినా రిమైండ్ పోయింది.
ఆ రిమైండ్ అయినా అన్న, పోయినా జైలుకి పోయినా వచ్చిన అన్న.
ఆ? మళ్ళీ మొన్న రీసెంట్గా మన పోలీసు వాళ్ళది.
అవునా, నాకైతే ఏమైందంటే అన్న అది చిన్న ఇష్యూ అన్న, అది చిన్న ఇష్యూ మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది యాక్చువల్గా.
ఉమ్. ఆ.
అప్పుడు నేను కొద్దిగా తాగున్నా, నేను వేరే మెంటల్ టెన్షన్లు ఉన్నా, నా దగ్గర నా దగ్గర యాక్చువల్ తల్వారు ఉండే, వాళ్ళు తల్వారు రికవరీ ఇవ్వమని చెప్పారు.
ఆ. ఆ. ఆ.
ఫస్ట్ నేనున్న వెపన్ తల్వార్ రికవరీ అంటే సరే సార్ వస్తున్నా వస్తున్నా అని చెప్పి నేను లాగ్ చేసింది దాన్ని.
ఆ.
లాగ్ చేసేసరికి వాళ్ళ కోపం వచ్చి రెండు మాటలు వాళ్ళందరూ సంథింగ్ మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది అన్న.
ఆహా.
దానివల్ల అది ఇష్యూ అయింది
బాగా తాగుతావు అంట, తాగిన తర్వాత ఫోన్లు చేస్తావు అంట అందరికీ.
అన్న. తాగడం అనేది తాగుతా అన్న, నేను బక్క తాగుతా
ఉమ్. నువ్వు ఇంత మంచిగా ఉన్నావు చూడడానికి. నిజంగా నేను చూడంగానే నేను నీది అనుకోలేను Interview. నువ్వు అంటే ఫోన్లో మాట్లాడితే మర్డర్ చేసిన వ్యక్తి ఈయననా అంటే తర్వాత అడిగితే అన్న ఓన్లీ Interview అంటే ఇతంది. నేను ఆయన గురించి తెలుసుకున్నా, మొత్తం నీ గురించి చెప్తేనేమో టాప్ లెవెల్ ఉన్నాయి, కానీ నేను చూడంగానే నాకేం తెలియదు, నేను అమాయకున్నా అన్నట్టున్నావు.
అన్న. సిచ్యువేషన్ డిమాండ్ అన్న, అంతే. సిచ్యువేషన్ డిమాండ్ బట్టి నేను చేయాల్సి వచ్చిన కేసులు తప్ప ఏదో నేను నాకు బై the God grace అన్న, నాకు మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి, దేవుని దయవల్ల అన్ని మూడు పూటలు ఉంటున్నా, నాకు అన్ని అన్ని విధాలుగా అన్ని వెల్ సెటిల్ అన్న, వెల్ సెటిల్ ఫ్యామిలీ అన్న.
అంటే నువ్వు నువ్వేం జాబ్ చేయవా?
నాకు ఫిష్ బిజినెస్ ఉందన్న, మేము గంగాపుత్ర రసం, మాకు ఫిష్ బిజినెస్ ఉంది.
ఆహా.
నేను ఇంకా ఫైనాన్స్ ఇస్తాను.
ఆహా. నువ్వేం చేసినా కానీ వదిలే నీకు సపోర్టింగ్ ఉంటుందంట.
నా ఇంకోటి నా లైఫ్లో ఒకటి గాడ్ గిఫ్ట్ అన్న మా వైఫ్. ఇక ఎట్లా అంటే ఏం చేసినా కూడా ఆమె డేర్ డేర్ అండ్ డాషింగ్గా ఉంటుంది నాతో, నాకు సపోర్ట్గా.
అంటే పోలీసు వాళ్ళు వచ్చినా నువ్వు లేరని చెప్తారంట కదా.
లేరని చెప్పి చెప్ప అంటే లేరని చెప్పారన్న. ఇప్పుడు ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు, నన్ను నన్ను తీసుకొస్తారు, తీసుకొచ్చి ఆమె పక్కన పెట్టుకొని ఏం తప్పు చేసిండు మా హస్బెండ్, ఎందుకు వచ్చింది మీరు, మేము తీసుకొస్తాం, దాన్ని నేను తీసుకొస్తా, మా బండి మా బైక్ మీద వస్తాం మేము, మీరు ఓండి అని చెప్తారు.
నీకన్నా ఎక్కువ డేర్ మీ మమ్మీకి ఉంటుందంట.
ఓ మమ్మీ అంటే ఇజా అమ్మో, మమ్మీ మమ్మీ అంటే అలాగే అది.
ఆహా.
ఇక నాకు అందరికీ బ్యాక్ బోన్ బ్యాక్ సపోర్ట్ వేరెవరు ఉంటే నాకు మమ్మీ
అవును, ఇది అడుగుదాం మర్చిపోయినా. అసలుకి ఇవన్నీ చేయాలా, ఇట్లా ఇట్లా జనరల్ నాలెడ్జ్ ఎట్లా వచ్చిందని నీకు ఇవన్నీ ఎవరు చూపించారు, అరే ఇట్లా చేయాలా ఇవన్నీ చేయాలని చెప్పి.
అన్న. ఎవరు చూపించలేదే, మాకు బ్లడ్లు ఉంది, బ్లడ్లోనే డేరు డాషింగ్ అన్నీ ఉన్నాయి మాకు బ్లడ్లా.
ఆహా.
కాకపోతే నేను మంచిగా చదువుకొని ఒక స్టేజ్లో పోదాం అనుకున్నా, మధ్యలో పట్టాలు తప్పి ఈ రొట్లో వచ్చాను అంతే
ఇంకోటి మన మీ ఇంట్లోనే పొలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి, మీ ఇంట్లోనే పోలీస్ పవర్ ఉంది కాబట్టి, మీకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు చాలా బలుపురా అని అనుకుంటున్నారు.
అన్న. బల్బ్ అనేది ఏం లేదన్న, పబ్లిక్ కూడా తెలుసు ఎందుకు చేయాల్సి వచ్చిందో ఏందో. ఇప్పుడు ఎంత ఫ్యామిలీ అయినా కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా తెలుసు నేను ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏమైందో. అందుకే నాకు సపోర్ట్ చేస్తారు. ఏదో నేను వాంటెడ్లో పోయి నేను తాగేసి గొడవలు చేసి ఏ ఫ్యామిలీ సపోర్ట్ చేయదన్న. ఇప్పుడు వాళ్ళు బి చూస్తారు ముంగటోళ్ళు అగనేష్ పార్టీ ఏం చేస్తారు అనేది, దానికి నేను ఎట్లా రిప్లై చేస్తున్నా అనేది వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు నా ఇప్పుడు ఏ ఫ్యామిలీ అయినా మావాడు బతకాలని కోరుకుంటారు కానీ మావాడు చచ్చిపోవాలని ఏ ఫ్యామిలీ కోరుకోరు కదన్న.
ఇప్పుడు ఇంత పెద్ద ఆయన మళ్ళీ ఇప్పుడు ఈయన మేము మేతో మే అది అని ఫీల్ అవుతున్నానా నీకు?
అన్న నేను అట్లా మైపన్న ఏ రోజు కూడా చూపించలేదన్న.
నీకు
నేను డౌన్ టు ఎడతానా, నేను ఏ పడితే ఆడ నేను మామూలుగా రోడ్ల మీద టిఫిన్ చేస్తా, రోడ్ల మీద తింటాను. నాకు ఇట్లా హైఫై ఉండాలి అటువంటిది ఏం లేదు, సింపుల్గా ఉంటాను నేను.
ఇప్పుడు నీ కొడుకులు ఇద్దరు ఉన్నాను అన్న, వాళ్ళకి Interview ఇస్తారు, అరే మా నాయన ఇంత చేసిండ్రా రేపటి దినం వాళ్ళకే తయారవుతారన్న.
ఇద్దరు బాబులు అన్న. అన్న అన్న. అన్న నా కొడుకులకి నేను ఎట్లా పెంచుతా, ఎట్లా అంటే ఎట్లా అంటే నా గాలి తాకోదనే చెప్పి దేవుని కోరుకుంటాను నేను.
ఉమ్.
అంటే మా డాడీ ఇది బై అని చెప్పి తెలియకుండా తెలియదు నా పిల్లలకి.
ఆ.
నా పిల్లలు మంచిగా చదువుకొని రేపు నన్ను చూడకపోయినా సరే వాళ్ళు ఒక స్టేజ్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, వాళ్ళ కాలమే వాళ్ళు ఉంటే చాలు నాకు.
ఉమ్. ఆ? నీకు బంటి మామ ఫ్రెండ్షిప్ ఎట్లా అన్న అసలుకి?
ఓ బంటి మామ అంటే ఇక నాకు ఒక పెద్దన్న లెక్క, నాకు మంచిగా నాకు బంటి మామకి బాండింగ్ మంచి గట్టి బాండింగ్ ఉంటుంది.
ఆ. ఆ.
ఏమున్నా మా అమ్మకి నేను చెప్తా, మా అమ్మ నాకు చెప్తాను, మంచిగా ఉంటాం బాండింగ్ నాకు సైదాబాద్ బంటి మామకి.
భయం అది పుట్టించింది ఎవరు?
తెలుసు కదా, సైదాబాద్ బంటి యాదవ్ అంటారు.
ఆ.
చాలా మంచి మనిషి మామ. మామ అంటే is the king maker అంతే
ఆ. సరే అన్న, మంచిగా. ఇ- ఇంకోటి ఏంటంటే నీకు మంచి నీలాంటి పోరు అంటే ఇప్పుడు యూత్ పోరోలు ఉంటారు అన్న, ఆ పోరోలు గిన ఉత్తినే చీటికి మాటికి కత్తి పట్టుకుంటారు అన్న, చదువు గిదువు విడిచిపెట్టి. నీ లైఫ్లో చదువు వద్దుకొని కత్తి పట్టినవు అన్న, ఆ?
అన్న.
అట్లా పోరోలకి అట్లా కావద్దు అని చెప్పి ఏమని చెప్పమంటే ఏం చెప్తారు?
అన్న అయ్యో ఈ జనరేషన్లో ఎట్లా అంటే ఒకటి చెప్తే ఇప్పుడు నువ్వేంద్రా అబ్బాయి నాకు చెప్పేది అన్నట్టుంది, చెప్పకుండా ఉండడం బెటర్.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు నువ్వు అడిగినావు కాబట్టి ఇది రౌడిజం అనేది ఇప్పుడు లేదు భయ్య, పోలీసు వాళ్ళు కిందికని తీసేస్తారు మొత్తం, రౌడిజం కిందికని తీస్తారు.
ఆ. ఆ.
రౌడిజం వద్దు, హ్యాపీగా చదువుకోవాలి, జాబ్ చేసుకోవాలి, ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి.
నువ్వు ఎప్పుడైనా బాధపడ్డావా అన్న, అరే నా లైఫ్ ఇట్లుండే, నేను ఇట్లా వెళ్ళిపోతుండే, ఈ దారిలోకి వచ్చినా అని చెప్పి?
చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డా. జైళ్ళలో ఉన్నప్పుడు ఏడ్చుకున్న రోజులు, దుప్పటి కప్పుకొని ఏడ్చుకున్న రోజులు నేను జైల్లో ఉన్నప్పుడు నేను.
ఆ.
అంటే ఆ బాధ ఏంది బాయ్ లైఫ్ ఏడో ఏమనుకున్నాం ఏమైపోయింది అని చెప్పి బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మా అన్నది మర్డర్ అయింది కాబట్టి అభి గంగపుత్ర అన్న, మా డాడీ పేరు అర్జున్ గంగపుత్ర.
మీ అన్న పేరు అన్న, మీ అన్న పేరు చెప్పండి. ఆహా.
మా డాడీ రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయిండు, షుగర్ వల్ల షుగర్ వల్ల ఎఫెక్ట్ అయ్యి సిక్ అయ్యి చనిపోయిండు
మ్మ్. మ్మ్. ఇగో మీ బ్యాక్ సపోర్ట్ మొత్తం ఎవరు ఏం లేకుండా మీరే కలిసి చేసిరు.
అన్న. మా ఫ్యామిలీ నా బ్యాక్ సపోర్ట్ అన్న, మెయిన్ మా మమ్మీ, నాకు మమ్మీ
మ్మ్. మ్మ్. నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
అన్న. పెళ్ళై ఫోర్ ఇయర్స్ అన్న.
Four years. అంటే నువ్వు అప్పటికి ఈ కొట్లాటలు ఈ కేసుల అన్నీ అప్పటికి ఇట్లనే కో- ఆ?
అన్నీ తెలుసు అన్న. అన్న నేను సెకండ్ మర్డర్ చేసినాక నా లవ్ స్టార్ట్ అయింది అన్న.
ఆహా, అంటే నీ లవ్ లవ్లో ఉన్నప్పుడు అన్నీ చేసినా కానీ వదిన వచ్చింది నీకోసం ఇక.
అన్న తెలుసా మీకు తెలుసా అన్న?
ఆ?
అంటే ఇప్పుడు మాకు ఇప్పుడు మా ఇంటికి వాళ్ళ ఇంటికి జస్ట్ ఒక తక్కువ వన్ కిలోమీటర్ పెట్టుకోను అంతే
నీ పెళ్ళికి దునియా కొట్లాడలేనంట నీ పెళ్ళికి నాకు. అంటే వాళ్ళకి భయం కాలేదు అనుకోవచ్చా?
అన్న. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడ్డారు, అంటే ఇప్పుడు పక్క పక్కన ఏరియా కదా, తెలుసు కదా, అయ్యే ఆయన పెద్ద రౌడీ, ఆడు పెద్ద రౌడీ, కొంతమంది ఉంటారు కదా గల్లీ గల్లీ లీడర్లు.
ఆ, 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 ఆ,
ఇక సలహాలు ఏం చేశారు అంటే మా మా అత్తగారు వాళ్ళకి ఎక్కి ఎక్కియడము, ఆయన పెద్ద రౌడీ, ఆయనకి ఎప్పుడు ఏమైందో తెలియదు, ఆయన ఎవరు ఏం చేసాడో తెలియదు, మీ- మీ అమ్మాయి లవ్ లవ్లు ఉన్నారు ఇద్దరు, ఆడది ఆడ గుడి కాడ కనిపించి, ఈ గుడి కాడ కనిపించి, ఈ పార్క్ కాడ కనిపించారు.
ఆ,
ఇంకోటి అన్న, మాది టూ ఇయర్స్ లవ్ అన్న. టూ ఇయర్స్ తర్వాత లవ్, దాని తర్వాత మ్యారేజ్ చేసుకున్నా.
ఆ, ఆ.
టూ ఇయర్స్లో మేము ఇంత ఏ ఏ బేకరీ పోయి ఒక ఎగ్ పఫ్ తిన్నది లేదు. ఆమె బండి మీద ఎక్కించుకొని ఒక టూ టూ కిలోమీటర్స్ తిప్పింది కూడా లేదు.
<laughs>
సినిమా పోయింది లేదు.
ఉమ్.
ఏమున్నా పక్క పక్కన కలిసి అంతే. ఏముంటే ఫోన్లో మాట్లాడుతుంది అంతే.
ఇంకోటి నాన్న, ఇన్ని కానీ చేసినావా అన్న, నీకు ఎప్పుడు నిజం చెప్పానా, నీకు ఎప్పుడు భయం అనిపించలే అన్న?
అన్న అన్న భయం అనేది ఇక ఒకటే ఫిక్స్ అయినా అన్న, ఇక ఉంటే ఉంటాం, పోయినా పోతే పోయినాం. కానీ ఇక ఉన్న రోజులు కింగ్ లెక్క బతకాలనుకుంటున్నా.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా నాకు ఇద్దరు బాబులు అన్న, నా వారసత్వం ఇద్దరు బాబులు ఉన్నారు.
ఆ, ఆ,
సరే చూద్దాం, దేవుడు ఉన్నాడు. ఇప్పుడు పుట్టించేదాని దేవుడే, తీసుకుపోయేదాని దేవుడే.
ఆహా, ఆ.
ఆ దేవుడిని నమ్ముకున్నాము, బస్ ఆ దేవుని ఆశీర్వాదంలో చల్లగా ఉంటాం మనం అని చెప్పి.
నీకు ఇంకా ఉడుకు రక్తం తగ్గలే అనుకుంటా నాకు తెలిసిన వాడికి.
అన్న ఉడుకు రక్తం తగ్గడం అని కాదన్న. ఇప్పుడు ఎట్లా అంటే అన్న, ఇప్పుడు నేను నా హిసాబ్లో నేను ఉంటా, నన్ను డిస్టర్బ్ చేయకపోతే ఎవరిని డిస్టర్బ్ చేయ, నన్ను నా జోలికి వస్తే మాత్రం ఎవరిని ఇడవా.
ఆ, ఆ. అరే ఇదేం భయ్, నువ్వు మళ్ళీ ఇప్పుడు గినంగా నేను చేయనికే సిద్ధం అని అంటున్నావు.
సిద్ధం రెడీగా ఉంటా అన్న, twenty four by seven, twenty four by seven.
ఆ,
నన్ను నిద్రగా లేపిన హండ్రెడ్ వంద పౌండ్ల పంచి కొడతా నేను.
కసి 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 ఆగ్ దోయి కసి.
ఆడ ఎవడని ఉండని బరాబర్ కొట్లాడతాను నేను సిద్ధంగా, బరాబర్ నా జోలికి రావద్దు.
ఆ. ఉమ్, ఉమ్.
అన్న అంటే తమ్ముడు అంట, తమ్ముడు అంటే అన్న అంట.
నేను నిన్ను చూసినప్పుడు నాకు నిన్ను చూసి ఏమనిపిస్తుంది తెలుసానా, అంటే అన్- అందరం అనుకున్నాం క్లాస్లో, అరే ఆడ అమ్మాయి కూడా అందరు పోదురా పాపం అట్లా. నిజంగా నా సేమ్ అట్లనే ఉన్నావు. కాకపోతే ఒకళ్ళైతే సైకో
నేను వాస్తవంగా అమాయకునే అన్న, కానీ సిచ్యువేషన్ డిమాండ్ బట్టి ఈడ దాకా వచ్చింది అంతే.
నిజంగానే. అంటే ఓలే అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళ దగ్గర పోదురా ఆడు మంచోడు, ఆయన పని ఆడు చేసుకుంటే వాళ్ళ పని ఆడు ఉంటారు, కానీ ఆయన దగ్గర పోతే అతను కొట్టి చంపేస్తారా, సేమ్ ఫీలింగ్ వస్తుంది అని చూస్తుంటే.
అంతేగా అన్న. ఇప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు ఈ ఫీల్డ్ ఉన్నాం, ఈ ఫీల్డ్లో ఇట్లనే ఉండాలి మనం.
ఆ.
ఇక జర్ర తగ్గినామంటే మనం బిస్కెట్ అయిపోతాం అంతే
ఇప్పుడు ఇప్పుడు ఏం నన్ను చేస్తున్నావా లేదంటే నార్మల్గా మంచిగా ఉంటున్నావా?
అన్న. ఇప్పుడైతే పీస్ఫుల్గా ఉంటున్నా అన్న. నన్ను నన్ను కూడా నన్ను డిస్టర్బ్ చేస్తే మాత్రం వాని పక్కా ఏం చేయాలో చేస్తా.
మోత మోసేటోడికి తెలుదు ఎలా నరికి నానను.
ఆడు ఎవ్వడని ఉండని ముంగటోడు ఎవ్వడని ఉండని నాకు సంబంధం లేదు.
ఉమ్. ఉహు.
నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను హ్యాపీగా ఉన్నా, నా ఇట్లనే హ్యాపీగా ఉండాలి. నన్ను నాకు వచ్చి ఏలు పెట్టి వాసన చూస్తే మాత్రం గలీగా చూపిస్తా. ఆడు ఎవ్వడని ఉండని ముంగటోడు.
వా, ఇదేదన్నా మరి అంటే పెళ్ళయింది మంచి నార్మల్గా మంచిగా ఉండాలనుకోవాలి కదా. అంటే నీకోసం కాకుండా వదిన కోసమన్నా అమ్మ కోసమన్నా బతికి మనం ఉండాలి, చేసి పెట్టాలిరా.
ఇప్పుడు ముంగటోడు నన్ను చంపనీకి వస్తారు అని చెప్పి నేను వాళ్ళ కోసం వాడిని సంపరా అని చెప్పి కూస్- నేనే ఆయన తలవారేసి చేతులు పెట్టుకుని కూర్చోవాలా? వాడు తలవారు తీసాడు, ఆ ఉల్టా ఆయన తలవారు తీసుకొని ఆయనకే కొట్టి పడదింగేస్తాం.
జైలేం కొత్త కాదన్న, కోటేం కొత్త కాదు.
ఆ,
చిన్న వయసు నుంచి ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నా నేను, నాకేం కొత్త కాదు.
ఆ,
పోతా వస్తా, నా కర్మరా భయ అనుకుంటా. ఏం చేస్తామన్నా చెప్పు,
అవును.
అంతే.
ఎంతమంది పరిచయం అంటారంట జైల్లో ఇట్లాంటి, అంటే జైల్లో సిచ్యువేషన్ బాగుండదంట.
జైల్లో సిచ్యువేషన్ అంటే ఎట్లుంటుంది అంటే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జైల్లో మన హిసాబ్లో మనం ఉండాలన్న.
ఆ, ఆ.
ఎక్కువ వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయొద్దు. మన హిసాబ్ మనం నీట్గా ఉండాలి
జైలుకి పోయి వచ్చిన తర్వాత మనిషి ఇంకా చాలా ఖరాబ్ అవుతారంట.
అన్న. ఒక మనిషి మన్ ఒక మంచోడు జైలుకి పోతే వాడు చెడ్డోడు అవుతాడు,
ఆ,
ఒక చెడ్డోడు జైలుకి పోతే వాడు మంచోడు అవుతాడు.
ఆ,
కాకపోతే ఎట్లా అంటే అన్న, ఇప్పుడు సిచ్యువేషన్ ఇది ఫ్యామిలీ మ్యాటర్. ఇది మనం ఏదో ఫ్రెండ్ సర్కిల్ పోయి గొడవలు చేయలేం, ఫ్రెండ్ సర్కిల్ పోయి మర్డర్లు చేయలేం.
అవును. ఆ,
ఇది నా ఫ్యామిలీ ఇష్యూ కాబట్టి ఇక నేను నా గుండె రాయి అయిపోయింది అనుకో రాదన్న, నా గుండె రాయి అయిపోయింది, నాకు నాకు వేరే ఏం లేదు.
ఆ.
నా జోలికి ఓడ రావద్దు, నా జోలికి ఓడ వచ్చిందంటే వేస్తా మళ్ళా, చూడు మళ్ళా, చూసుకో మళ్ళా.
చావు కేక గావు కేక ఏదైనా లెక్క లెక్క శరణు శరణు శరణ.
ఇవాళ ఇంట్లో రేపు కంట్లా, ఎల్లుండి మంట్లా దేఖలే ఇంకే అంతే అన్న.
ఏయ్!
ఇక ఒవ్వడు ఉండని అంతే.
ఉమ్. సరే, thank you అన్న.
Thank you అన్న.